Swami creations four five six ప్రేక్షకులకు నమస్కారం. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకేమన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు పౌర్ణమి, మనం అరుణాచలేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. ప్రేక్షకులు ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ట్రైన్లో ప్రయాణం చేస్తున్న వారికి ముఖ్య సూచన మరియు రైల్వే వారు కూడా ఆలోచించదగిన విషయం. ప్యాసింజర్స్ వారి నోటనే విందాం వారి సమస్యలు ఏంటో. మీరేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి, చెప్పదలుచుకుంటే చెప్పండి. ఏమన్నా జనరల్ బోగీలు ఏమన్నా పెంచాలన్నా ఇంకా ఏంది అనేది
జనరల్ బోగులు బాగా పెంచాలి.
లేదు లేదు, జనరల్
జనరల్ బోగులు అనేది పెంచాలి.
మీకు ఇప్పుడు ఎంత వేసారు ఫైన్ ఇప్పుడు?
ఎందుకంటే ఈ అరుణాచలం ట్రిప్ అనేది చాలా మంది వస్తారు కాబట్టి కరెక్ట్ టైంలో ట్రైన్లు దొరకడం లేదు కాబట్టి ఖచ్చితంగా జనరల్ బోగీలు ఎక్కువ ఉండాలి. ఎందుకంటే డైరెక్ట్ రన్నింగ్ వచ్చి రన్నింగ్ వచ్చి ఏదో ఒక బోగిలో ఎక్కుతారు ఖచ్చితంగా.
కంపల్సరీ పెంచాలి, కంపల్సరీ పెంచాలి.
అదే ఇది స్లీపర్ కదా కాబట్టి మీకు అక్కడ జనరల్ బోగి అంతా ఫుల్ అయిపోయింది.
అవును, మొత్తం ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోతే రన్నింగ్లో ట్రైన్ ఎక్కేసాము. వీళ్ళేమో టీటీ వాళ్ళేమో వేసి కాస్తున్నారు మాకు.
అదే
యాభై కిలోమీటర్ అలా కాసింది మాకు టోటల్ కాస్ట్ అయింది మాకు.
యా యా
రన్నింగ్ లో ఎక్కువ. ఖచ్చితంగా జనరల్ బోగీలు అనేవి పెంచాలి.
మరి ప్యాసింజర్స్ జనరల్ టికెట్ ఉన్నవారు స్లీపర్ కోచ్లో ఎక్కడం కూడా వారికి నష్టమే. ఎందుకంటే పెనాల్టీ రూపంలో ధనము కట్టవలసి ఉంటుంది. అలాంటప్పుడు వారు రోడ్డు మార్గం నుండి బస్సులో కానీ వెళ్ళడం చాలా మంచిది.
జనరల్
arunachalam పంచ భూతలింగ క్షేత్రంలో ఒకటి. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రంలో అగ్ని భూతమునికిది ప్రతీక. arunachalam వేద పురాణాల్లో కొనియాడిన క్షేత్రం అరుణాచలేశ్వర దేవాలయం శివుని ఆజ్ఞచేత విశ్వకర్మచే నిర్మించబడింది. దాని చుట్టూ అరుణ మణిపురం నిర్మించబడినదని పురాణాలు తెలుపుతున్నాయట. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశానని స్కంద పురాణ. అరుణాచల మహాత్యం. అరుణాచలేశ్వరుని భక్తులు రాష్ట్ర రాష్ట్రాల నుండి వస్తారు. తల్లిదండ్రులతో పిల్ల పాపలతో వస్తారు. పౌర్ణమి రోజు మాత్రం కిక్కిరిసిన జనం. ఇటు రాజగోపురము నుండి మరియు అటు పడమర గోపురం నుండి కూడా లోనికి భక్తులను ప్రవేశిస్తారు. సాయంకాలం సమయంలో రాజగోపురం నుండి లోనికి వెళ్ళగానే అద్భుతమైన గోపురాల దృశ్యాలు చూస్తాము. ఆ యొక్క స్వామివారి ప్రాంగణంలో ఒక కోనేరు కూడా ఉంది, చూడవలసిన కోనేరు. స్వామివారి కళ్యాణ మండపం, రాతి స్తంభాల మండపాలు, ఎన్నో ఎన్నెన్నో అద్భుతమైన కట్టడాలతో అలంకరించిన మండపాలు ఉన్నాయి. ప్రాంగణం అంతయు చూచినచో మన మనసు ఎంతో ఉత్సాహముగా ఉంటుంది. స్వామివారి దేవాలయంలో అన్న ప్రసాదము కూడా పెడతారు. భక్తులు స్వామివారి దర్శనం కోసము నాలుగైదు గంటలు క్యూ లైన్లో ఉండి కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటారు. తిరువణ్ణామలైని స్మరించుకోవడం ముక్తిని ప్రసాదించే ప్రదేశమే. ఇక్కడ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు కొండ చుట్టూ ప్రదక్షిణాలు చేయగా ఎనిమిది ప్రత్యేక లింగాలు, ఎనిమిది దిక్కులు అష్టలింగం ఉన్నాయి. ఈ అష్టలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిద్రలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశలింగాలు ఉన్నాయి. ఈ ఆలయం ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణు భగవానుడు వీరిద్దరూ నీకంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని అనుకుంటున్నా ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు క్రాంతి స్తంభం రూపంలో మరి ముందు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఈ స్తంభం యొక్క పాదాలను కనుక్కోవడానికి దిగాడు. బ్రహ్మదేవుడు హంసరూపాన్ని ధరించి క్రాంతి స్తంభమైన పైభాగాన్ని చూడడానికి ఎత్తుకు ఎగిరిపోయాడు. వీరిద్దరూ జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని చూడలేకపోయారు. పరమశివుడే పరమేశ్వరుడని తెలిసి ఇద్దరు పరమేశ్వరుని పూజించారు. అనంత జ్యోతి రూపాన్ని కొండగా మార్చడం ద్వారా శివుడు తనను తాను వెల్లడించాడు. ఇది తిరువణ్ణామలై అని పిలువబడే కొండ. అందరూ పూజ కోసం లింగ రూపాన్ని, లింగ జ్యోతిని సూచించే చిహ్నం తీసుకున్నాడు. ఇది లింగ ఉద్భవ లింగోద్భవ శివలింగ ఆవిర్భావం జరిగిన ప్రదేశము. ఓం నమ శివాయ. ఈరోజు మనము అరుణాచలేశ్వర స్వామివారి గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. ఎప్పుడైనా సరే మీరు గిరి ప్రదక్షిణ చేయాలనుకున్నప్పుడు రాజగోపురము నుండి బయలుదేరి మళ్ళీ రాజగోపురమునకు వచ్చినట్లయితే ప్రదక్షిణ పూర్తి అవుతుంది.
పౌర్ణమి రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేయడం అరుణాచలేశ్వరుని ఆశీస్సులు పొందినట్లే. ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి నాడు వేలాది లక్షలాది అరుణాచలేశ్వరుని భక్తులు వస్తారు. కొందరు భక్తులు ప్రతి మాసం వస్తారు. ఈ అరుణాచలేశ్వర స్వామివారి గిరి ప్రదక్షిణకు రావాలంటే కూడా వారి పిలుపు మనకు ఉండవలసినదే. అప్పుడే మనము గిరి ప్రదక్షిణకు వస్తాము. అరుణాచలేశ్వర స్వామివారి గిరి ప్రదక్షిణ అంటే మామూలు విషయము కాదు. ప్రదక్షిణ చేయడం అనేది మన జీవితానికి ఆ యొక్క అరుణాచలేశ్వర స్వామి ప్రమోషన్గా ఇచ్చినట్టే. మనము చేసిన పాపాలు అన్నీయూ తొలగిపోతాయట. మనము శ్వాస వదిలినప్పుడు యమలోకంలో యమధర్మరాజు అడుగుతాడట, ఓ జీవి, నీవు arunachalam Giri pradakshina చేసినావా అని అడుగుతాడట. యమధర్మరాజా, నేను ఆ యొక్క అరుణాచలేశ్వర స్వామివారి గిరి ప్రదక్షిణ చేసినాను అని చెప్పగానే యమధర్మరాజు, నీవు గిరి ప్రదక్షిణ ఎప్పుడైతే చేసినావో అప్పటి వరకు నీ పాపాలు హరించుక పోతాయని చెప్పినాడు. నీకు మోక్షము లభించింది, వెళ్ళు అని అంటాడట. అంతటి గొప్ప చరిత్ర కలిగిన మహాదేవుడే ఈ arunachalam. గిరి ప్రదక్షిణ చేయగానే మనము ఎక్కడి నుండి అయితే మొదలు పెట్టామో అక్కడకు తిరిగి వచ్చాక ఒక కొబ్బరికాయ కొట్టి స్వామివారి రాజగోపురము ముందు ఆరతి ఇచ్చి మనము మనసులో ఉన్న సంకల్పాన్ని నెరవేర్చమని స్వామివారిని కోరాలి. వేలాది మంది భక్తులు ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేస్తారు. మధ్య మధ్యలో మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. షాపులు ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే పెద్దవారు గిరి ప్రదక్షిణకు నడవలేని వారు ఉంటే ఆటోలు కూడా ఉన్నాయి. ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. అలాగే రూమ్స్ అవైలబుల్ కూడా ఉంటాయి. ఒకవేళ రూములు లేకపోతే మనకు హాల్లో డెబ్బై రూపాయలు చెల్లిస్తే మనకు ఒక చాప ఇస్తారు. ఆ చాపపై మనము లగేజ్ పెట్టి అక్కడ ఫ్రెష్ అయ్యి మనము మహాదేవుని దర్శనానికి వెళ్ళవచ్చు. ఏమి చింతించవద్దు, మన లగేజ్ అక్కడే ఉంటుంది. హాల్లో చుట్టూ సీసీ కెమెరాలు అమర్చి ఉంటాయి. ఒకవేళ మనకు హైదరాబాదు నుండి తిరువన్నామలై ట్రైన్ టికెట్ అవైలబుల్ లేకుంటే బెంగళూరు నుండి కూడా రావచ్చు. చాలా దగ్గర, బెంగళూరు నుండి నూట ఎనభై కిలోమీటర్లు బస్సులో రావచ్చు. నాలుగు ఐదు గంటల సమయం పడుతుంది. ఒక ముఖ్య విషయం, ఈ వీడియోని తప్పనిసరి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వారు కూడా అన్ని విషయాలు తెలుసుకుంటారు. మీరు కూడా ఈ యొక్క అరుణాచలేశ్వర స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ పొందుతారు. ఇక్కడ నేను ఒక మంచి హోటల్లో భోజనమైతే చేశాను. మన రాజగోపురం ఎదురుగానే శ్రీ అభిరామి అనే హోటల్ ఉంటుంది. దాంట్లో టిఫిన్స్ బాగా ఉన్నాయి, భోజనం బాగుంది. మీకు ఆ హోటల్ చూపిస్తున్నాను. దక్షిణ మధ్య రైల్వే వారు కూడా ప్యాసింజర్స్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ట్రైన్కి నాలుగు జనరల్ బోగీలు పెట్టడం వల్ల ఇటు స్లీపర్ వారికి అటు ఏసీ కోచ్ వారికి ఎవరికి ఇబ్బంది ఉండదు అని నేను ఒక ప్యాసింజర్గా కోరుకుంటున్నాను.